పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమగల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు సువార్తను మనము ధ్యానించుదాం. ఈరోజు సోమవారము, మార్చి 10వ తారీఖు. మత్తయి శుభవార్త 25వ అధ్యాయము పవిత్ర వచనములు 31 నుండి 48 వచనాలను ధ్యానిస్తూ ఉన్నాం. ఆ కాలంలో యేసు శిష్యులతో ఇట్లనెను: మనుష్య కుమారుడు సమస్త దూతల సమేతంగా తన మహిమతో వచ్చినప్పుడు తన మహిమాన్విత సింహాసనంపై ఆసీనుడగును. అప్పుడు సకల జాతుల వారు ఆయన సముఖమునకు చేర్చబడుదురు. గొర్రెల కాపరి మేకలను గొర్రెలను వేరుపరచునట్లుగా ఆయన వారిని వేరుపరచును. ఆయన గొర్రెలను తన కుడి ప్రక్కన, మేకలను తన ఎడమ ప్రక్కన నిలుపును. అప్పుడు రాజు తన కుడి ప్రక్క ఉన్న వారితో, నా తండ్రిచే దీవించబడిన వారలారా రండు, ప్రపంచ ప్రారంభము నుండి మీకై సిద్ధపరపబడిన రాజ్యమునకు చేకొనుడు. ఏలైనా నేను ఆకలిగొనినప్పుడు మీరు ఆహారం నొసగితిరి, దప్పిక కొన్నప్పుడు దాహము తీర్చితిరి, పరదేశై ఉన్నప్పుడు నన్ను ఆదరించితిరి, నేను వస్త్రహీనుడై ఉన్నప్పుడు వస్త్రములను ఇచ్చితిరి. ఇది ప్రభు సువిశేషము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మన ధ్యానాంశము అపరిచితుల్లో సుపరిచితుడు అనేటువంటి అంశాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, రెండో కొరింథీయులకు రాసిన లేఖ 6వ అధ్యాయము 2వ వచనాన్ని మనం గనక ధ్యానాంశంగా తీసుకున్నట్లయితే, అనుకూల సమయమున నిన్ను ఆలకించి తిని, రక్షణ దినమున నీకు తోడ్పడుతుని అని వ్రాయబడి ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక చిన్న కథ ద్వారా ఈ యొక్క అంశాన్ని మనము ధ్యానించుదాం. ఒక ఊళ్ళో శాంతమ్మ అనే ఒక భక్తురాలుంది. ఒకరోజు ఆమె నిద్రిస్తూ ఉండగా, నేను రేపు నీ దగ్గరకు వస్తాను అని యేసు ఆమెకు కలలో కనిపించి చెప్పారు. అయితే ఆమె ఉదయాన్నే లేచి కల్లాపు చల్లి ముగ్గులు వేసి ఇల్లంతా శుభ్రం చేసి తను కూడా ముస్తాబై ఉదయాన్నే మాంసం కూర అలాగే మంచి బియ్యంతో మరి బగారా అన్నం తయారు చేసి క్రీస్తు ప్రభు రాక కోసం ఎదురు చూస్తూ ఉంది. ఇంతలో ఒక ముసలావిడ వణుకుతూ వచ్చి, అమ్మ చలివేస్తుంది, దయవుంచి ఒక పాత పాత దుప్పటి ఉంటే ఇవ్వమ్మా అని ప్రాధేయపడింది. ఈరోజు నన్ను ఇబ్బంది పెట్టకు, త్వరగా వెళ్ళిపో, క్రీస్తు ప్రభువు నా ఇంటికి వస్తున్నారు అని అప్పటికప్పుడే ఆమెని చూస్తుండగానే మరి బయటికి పంపించేసింది. ఆ విధంగా ఎదురు చూస్తూ చూస్తూ కూర్చుంది. మిట్ట మధ్యాహ్నం అయ్యింది. అమ్మా ఆకలి చంపేస్తుంది, కాస్త అన్నం పెట్టమ్మా అని ఒక భిక్షగాడు వచ్చి ఆమెని బ్రతిమాలుతూ ఉన్నాడు.
ఆ వ్యక్తిని కూడా ఆమె కోపంతో తరిమేసింది. ఆమె అలాగే అసహనం, ఆవేదనతో ఎదురు చూస్తూనే ఉన్నది. ఇక చీకటి పడుతూ ఉన్నది. ఇంతలో చీము కారుతున్న పుండ్లు, మరి చింపిరి నెత్తితో గుడ్డలతో మరొక వ్యక్తి హృదయ విదారకంగా రోదిస్తూ, తల్లి కనికరించు, నన్ను ఆదుకోమ్మా అని అర్థించాడు. ఏయ్, అక్కడే ఉండు, లోపలికి వచ్చి నా ఇంటికి మురికి చేయబాక అని అతన్ని తరిమేసింది. ఆ తర్వాత రాత్రి చాలాసేపు చూసింది, అలసిపోయి నిద్రపోయింది. తిరిగి యేసు స్వరము ఆమెకు వినిపించింది. నేను 3 సార్లు నీ ఇంటికి వచ్చాను కదా, కానీ నువ్వెందుకు నన్ను ఆహ్వానించలేదు అనే పిలుపు ఆమె చెవిలో మారు మ్రోగుతూ ఉన్నది. అప్పుడు ఆమె గుర్తొచ్చింది, ఈ అత్యల్పుల్లో ఒక్కరికైనా మీరి మేలు చేస్తే అది నాకు చేసినట్లే కదా అని మత్తయి శుభవార్త 25వ అధ్యాయము 45వ వచనంలో చదివాను కదా, మరి ప్రభు రాలేదు కదా, ఈ అల్పులే ప్రభువునే ఈ అల్పుల రూపంలో వచ్చారా అని ఆమె ఆలోచనలో పడింది. మోషే ద్వారా దేవుడు తన ప్రజలను ఇలా ఆదేశిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆనాడు ఇజ్రాయెల్ ప్రజలనే కాదు, ఈ వాక్యాలు మనకి కూడా అని మనము జ్ఞాపకం చేసుకోవాలి. దొంగతనము, మోసము, అసత్య ప్రమాణము చేయకుడు, మీ పొరుగువారి సొత్తును దోచుకొనకుడు, న్యాయమైన కూలి చెల్లింపుడు, మూగా కుంటి గుడ్డివారిని ఆదరించండి, పొరుగువారిని ప్రేమించండి, వారితో పగ పెట్టుకోవద్దు అని లేవియకాండము 19వ అధ్యాయము 1-2 వచనములు, అలాగే 11-18 వచనములలో ప్రభు మనకి మరి మోషే ప్రవక్త ద్వారా తన ఆజ్ఞలను ఇస్తూ ఉన్నారు. మరి పొరుగువారు ఎవరో కూడా యేసు విశదీకరిస్తూ ఉన్నాడు. అవసర పీడితులు, ఆపదలో ఉన్న హీనులు, బలహీనులు, వీరంతా మనకు పొరుగువారే. వివిధ రకాలైన అందమైన పుష్పాలు సువాసన వెదజల్లినట్టే ఉదార స్వభావులు తమ ఉదారత్వాన్ని ప్రదర్శించుకుంటారు. తనను మరి నరక వచ్చిన దానికి కూడా చెట్టు నీడ ఇచ్చినట్లే మనకు పగస్తులు కూడా సహాయం చేయాలి. నిజమైన దాతృత్వ ఫలితాన్ని ఆశించదు. కాబట్టి వర్షించే మేఘానికి తిరిగి మనం ఏమి ఇచ్చుకోగలం? యొక్క ధ్యానాంశం ద్వారా మనం ఆలోచించుకోవాలి. మన పరిస్థితి ఎలా ఉన్నది, మన ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఈ కృపాకాలంలో శత్రువు అనేవాడు లేకుండా అందరితో మంచిగా ఉంటూ, అందరితో స్నేహం చేస్తూ ప్రభు యొక్క ప్రేమను పంచటానికి ప్రయాసపడదాం. ఈ వాక్యం ద్వారా దేవుడు మనందరినీ దీవించి కాచి కాపాడునుగాక. ఈ వాక్యాన్ని మరి మీకు చెప్పడానికి నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్, ఆమేన్, ఆమేన్.